లైట్
డౌన్ పెట్టండి.
వస్తారా?
మన వ్యూవర్స్ ఉండాలి, వ్యూవర్స్ కూడా కొద్దిగా
లైట్.
సరే. ఎస్.
కానీ మేడం. టెక్నాలజీ బాగా మిగిలిసా కొంత. గుడ్ గురు. ఎప్పుడు గురు చెప్పాలంటే
ముందే ప్రిపేర్.
ఆడ కనుక్కున్నాడు అప్పుడే.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఏకదాయి మహాలక్ష్మి మహాదేవి సరస్వతి దుర్గా శ్యామల బాల శ్రీమాత శరణం. మత్స్యకూర్మ వరాహ విజయ నరసరి.
కొడతా ముందు కార్మికులు కట్టాలి. హవామహే కవిం కవినాముపసవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణం బ్రహ్మణస్పతనశృణ్యశ్రుతివి చేదసాదనం స్వాహ. ఇదం మహాగణపతే ఇదం నామమ. ఓం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరద సర్వజనాన్మే వశమానే స్వాహ. జనలక్ష్మీ. ఇది సఫలీకృతమై మన చేనేత కార్మికులందరికీ కూడా జిల్లాలో లాభంతో ముందుకెళ్లాలని కోరుకుంటా ఉన్నాను. చేనేత కార్మికులు ఎంత ఉంటారు ఈ కార్యక్రమాన్ని జిల్లాలో ఏర్పాటు చేశారు.
ఇది ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. వారం రోజుల పాటు ఇది నిర్వహిస్తాం. దీనికి సంబంధించిన స్పాన్సర్ అంటే ఈ బ్యానర్స్ కానీ లేకపోతే పాంప్లెట్స్ కానీ, పాంప్లెట్స్ ఏమో పాంప్లెట్స్ కానీ ఇవన్నీ కూడా తక్కువ జనరల్గా అందరూ కూడా
ఈ ఆప్కోను మునగాలు థర్టీ పర్సెంట్ పెంచి తగ్గించేయాలంటారు.
ఉమ్. ఆ. సార్ అటు రండి సార్, ఆ పక్క రండి. ఉమ్, ఉమ్, అవును.
చేసినాము.
ఎక్కడ షాప్ మోరగుడ్డు చూసాం అది మోరగుడ్డు బాగుంటాయి. బాగుంటాయి. బాగుంటాయి.
చాలు కదా, చాలు.
ఓకే, అందరికీ నమస్కారం అండి. చేనేత మరియు జౌళి శాఖ తరపున ఈ రోజున మేము ఈ వస్త్ర ప్రదర్శన అనేటువంటిది చేనేత కార్మికులు జిల్లాలో తయారు చేసినటువంటి వస్త్రాలను మరియు ఇతర ప్రాంతాల నుంచి తెప్పించినటువంటి వెంకటగిరి, గద్వాల, అట్లానే ధర్మవరం, పోచంపల్లి నుంచి తెప్పించినటువంటి శారీస్ను కూడా ఇక్కడ మేము ఈ వస్త్ర ప్రదర్శనలో మేము పెట్టి మేము కేవలం గవర్నమెంట్ స్పాన్సర్షిప్ కాకుండా కార్మికులు తయారు చేసినటువంటి ఉత్పత్తుల్ని వారే అమ్ముకోవటం కోసంగా ఈ సంతలాగా ఈ ఈ కడప జిల్లాలో మేము ఈ కార్యక్రమాన్ని Commissioner for Handlooms and Textiles వారు వారి ఆదేశాల నిమిత్తం ఆదేశాలను అనుసరించి ఈ కార్యక్రమాన్ని మేము ఈ ఎగ్జిబిషన్ మేము ఈ రోజు నుంచి ప్రారంభించాము. ఈ వస్త్ర ప్రదర్శన వారం రోజుల పాటు అంటూ ఒకటి ఏడు వరకు కూడా నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమం మొత్తం కూడా మనకి కడప జిల్లా కమిషనర్ గారు ఈ హాల్ మొత్తం కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్గా మనకి ఇవ్వడం జరిగింది. అట్లానే దీనికి సంబంధించినటువంటి ఏ పాంప్లెట్స్ కానీ బ్యానర్స్ కానీ ఇతరత్ర సహాయం మొత్తం కూడా మనకి సిఆర్ఐ పంప్స్ అధినేత వారి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మనము సునీల్ గారి ద్వారా మేము ఇక్కడ ఏర్పాట్లు కావించి ఫ్రీగా ఈ వస్త్ర ప్రదర్శన అనేటువంటిది మనం ఎటువంటి ఖర్చు లేకుండా గవర్నమెంట్ మీద భారం పడకుండా ఈ వస్త్ర ప్రదర్శన అనేటువంటిది మేము నిర్వహిస్తూ ఉన్నాము. కాబట్టి చేనేత కార్మిక ప్రజ మన చేనేతను ఎవరైతే ఆదరిస్తారో కడప జిల్లాలోని ప్రజలు ఈ యొక్క ఎగ్జిబిషన్కి విరివిగా విచ్చేసి చేనేత కార్మికుల్ని ప్రోత్సహించి వారి యొక్క వస్త్రాలని కొనుగోలు చేయవలసిందిగా ఈ సందర్భంగా మీ అందరికి కూడా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కడప జిల్లా ప్రజలందరూ దీన్ని విరివిగా ఉపయోగించుకొని ఇక్కడ అమ్మకాలని పెంచి చేనేత కార్మికులకి ఇతోధికంగా సహాయపడవలసిందిగా మేము కోరుకుంటా ఉన్నాం.
మీ పేరు సార్?